నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కువైటీలు మరియు ప్రవాసుల జనాభా పెరిగింది. వివరాల్లోకి వెళితే Public Authority for Civil Information June రెండు వేల ఇరవై నాలుగు చివరి నాటికి జనాభా మరియు ఉపాధికి సంబంధించిన తాజా వివరణాత్మక గణాంకాలను విడుదల చేసింది. జూన్ రెండు వేల ఇరవై నాలుగు చివరి నాటికి కువైట్లో మొత్తం నాలుగు పాయింట్ తొమ్మిది ఒకటి తొమ్మిది మిలియన్లకు జనాభా చేరిందని చెప్పి తాజా గణాంకాలలో తెలిపింది. వార్షిక వృద్ధి ఒకటి పాయింట్ రెండు శాతం లేదా రెండు వేల ఇరవై మూడు చివరి నాటికి కువైట్లో నాలుగు పాయింట్ ఎనిమిది ఆరు సున్నా మిలియన్ల మందితో పోలిస్తే కువైట్లో ఆరు నెలల్లో మనం చూసుకుంటే యాభై తొమ్మిది వేల తొమ్మిది మంది జనాభా పెరుగుదలను చూసిందని చెప్పేసి మొత్తం జనాభా సంఖ్య రెండు వేల ఇరవై రెండులో ఎనిమిది శాతం పెరుగుదలతో పోలిస్తే రెండు వేల ఇరవై మూడులో మనం చూసుకుంటే రెండు వేల ఇరవై రెండుతో పోల్చుకుంటే రెండు పాయింట్ ఆరు శాతం పెరిగినట్లు తాజా గణాంకాలు వెల్లడించాయి. కువైట్ జనాభా రెండు వేల ఇరవై నాలుగు మొదటి అర్ధభాగంలో పదమూడు వేల ఏడు వందలు పెరిగినట్లు, అలాగే వృద్ధి రేటు మనం చూసుకుంటే జీరో పాయింట్ తొమ్మిది శాతం ఉన్నట్లయితే తెలపడం జరిగింది. అలాగే మొత్తం జనాభాలో కువైటీలు ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది శాతం మంది ఉన్నారని చెప్పి మొత్తంగా పదహైదు లక్షల అరవై వేల మంది కువైటీలు కువైట్లో నివసిస్తూ ఉన్నారని చెప్పి, అలాగే ఇందులో కువైట్ మహిళల సంఖ్య ఏడు లక్షల తొంభై నాలుగు వేలు, పురుషుల సంఖ్య ఏడు లక్షల అరవై ఐదు వేల తొమ్మిది వందల కంటే ఎక్కువగా ఉందని చెప్పి తాజా గణాంకాలు వెల్లడించాయి. అలాగే ప్రవాసుల జనాభా సంఖ్య నలభై ఐదు వేల మూడు వందలు పెరిగిందని చెప్పి ఒకటి పాయింట్ నాలుగు శాతం వృద్ధి రేటు ఉన్నట్లు తెలిపింది. మొత్తంగా కువైట్లో మూడు పాయింట్ మూడు ఐదు తొమ్మిది మిలియన్ల మందికి ప్రవాస జనాభా చేరుకుంది. ముప్పై మూడు లక్షల యాభై తొమ్మిది వేలకు ప్రవాస జనాభా చేరుకుంటే మొత్తంగా కువైట్ జనాభా నలభై తొమ్మిది లక్షల పంతొమ్మిది వేలకు చేరుకుంది. దాదాపు యాభై లక్షలకు దగ్గరలో ఉన్నట్లయితే తాజా గణాంకాలు వెల్లడించాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.